నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఉత్తరప్రదేశ్లోని బాగ్పత్లో 200 ఏళ్ల నాటి శివాలయాన్ని ధ్వంసం చేసిన ఘటన ఒకటి ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. హిందువులు ఎంతో ఘనంగా జరుపుకునే దీపావళి పండుగ సందర్భంగా ఈ ఘటన జరగడం శోచనీయం. వివరాలకు వస్తే అక్టోబర్ 22న తెల్లవారుజామున 2 గంటల ప్రాంతంలో ఈ సంఘటన జరిగింది. ఈ దాడిలో పురాతన విగ్రహాలు ధ్వంసమయ్యాయి. మందిరం గేట్లు ఇనుపరాళ్లతో సహా విరిగిపోయాయి. దీపావళి పండుగ సందర్భంగా మత సామరస్యాన్ని దెబ్బతీసేందుకు ఉద్దేశపూర్వకంగా చేసిన ప్రయత్నమని స్థానికులు ఆరోపిస్తున్నారు. దీనిపై స్థానిక హిందూ సమాజం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అయితే ఇంత జరిగినా గర్భగుడిలోని శివలింగం మాత్రం క్షేమంగానే ఉంది. సంఘటన బాగ్పత్లోని పాతపట్న ప్రాంతంలో జరిగింది. ఇక్కడ తరతరాలుగా సనాతన కుటుంబాలు పురాతన శివ మందిరం చుట్టూ నివసిస్తున్నాయి. ప్రతి సంవత్సరం దీపావళి అక్కడ ఘనంగా నిర్వహిస్తారు. అక్టోబర్ 22 ఉదయం భక్తులు ప్రార్థనల కోసం వచ్చినప్పుడు మందిరంలో అపవిత్రం చేయబడిన విగ్రహాలు, పగలగొట్టబడిన ద్వారాలు విరగగొట్టబడి ఆచార వస్తువులు నేల అంతటా చెల్లాచెదురుగా పడి ఉండడాన్ని చూశారు. దీన్ని చూసిన స్థానిక హిందువులు నిరసనకు దిగారు. ఇటీవల కాలంలో కొందరు ముస్లిం వ్యక్తులు ఈ మందిర ప్రాంగణంలో పదే పదే గొడవలు చేశారని, వారే ఈ దాడికి పాల్పడి ఉంటారని పలువురు ప్రత్యక్ష సాక్షులు మరియు స్థానిక నివాసితులు ఆరోపించారు. అధికారులకు పదే పదే ఫిర్యాదు చేసినప్పటికీ కొంతమంది దుండగులు మందిరం బయట జూదమాడటం, మద్యం సేవించడం, అల్లర్లు సృష్టించడానికి చేసేవారని గ్రామస్తులు చెప్పారు. ఈ సంఘటనలో పోలీసులు ముగ్గురు అనుమానితుల్ని అదుపులోకి తీసుకున్నారు. దీపావళి సందర్భంగా మతపరమైన ఉద్రిక్తతలను రెచ్చగొట్టడమే ఈ విధ్వంసానికి ఉద్దేశించబడిందని స్థానికులు భావిస్తున్నారు. విధ్వంసం తర్వాత పోలీస్ సూపరింటెండెంట్ Suraj Kumar Rai సహా సీనియర్ పోలీసులు మరియు పరిపాలనా అధికారులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ముగ్గురు అనుమానితులను అదుపులోకి తీసుకున్నామని, అపవిత్రకు పాల్పడిన వారందరినీ గుర్తించడానికి సీసీటీవీ ఫుటేజ్ని పరిశీలిస్తున్నామని ఎస్పీ ధృవీకరించారు. అయితే దీనికి సంబంధించిన నేరస్తులు ఎవరు అనేది వాళ్ళ పేర్లతో సహా బయటికి రావాలి అని నేను కోరుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు కూడా మన ఛానల్సేనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. నిజాలను నిర్భయంగా చెప్పడానికి మా వెనక పెద్ద సైన్యం ఉందనే ఉత్సాహాన్ని అందిస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ అన్నీ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీకు చేతనైనంత సహాయాన్ని అందించండి. మీరు చేసే ప్రతి సహాయం కూడా R voice ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. మీరు మాత్రమే ఈ ఛానల్ని వెనకుండి నడిపిస్తున్నారు. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.